Hi, this is Revathi. Welcome to Andamaina kathala podarillu. Video చూస్తున్న ప్రతి ఒక్కరికి అలాగే లైక్స్ కామెంట్స్తో ఎంకరేజ్ చేస్తున్న వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. నీ తనుకై ఎపిసోడ్ నెంబర్ 132. బయటికి వెళ్ళిన కళ్యాణ్ కోసం మైథిలి ఎదురు చూస్తూ, బావ ఇంకా రాలేదేంటి రాములమ్మ? ఇంకా రాలేదంటే బావ ఏమీ లోయలో పడలేదు కదా అని అడుగుతుంది భయంగా. కళ్యాణ్ మైథిలిల పెళ్లి జరగాలనే సంకల్పంతో ఉన్న రాములమ్మ ఏదో ఐడియా ఆలోచించి, బాబుగారు ఇప్పుడేమీ లోయలో పడలేదు మేడం, కానీ బాబుగారు ఎప్పుడు లోయలో పడకుండా ఉండాలంటే ఒక ఐడియా చెప్పనా మేడం అని అడుగుతుంది. ఏం ఐడియా చెప్తావు అని అడుగుతుంది పిచ్చి చూపులు చూస్తూ. మీ బావ లోయలో పడకుండా ఎప్పుడు మీ దగ్గరే ఉండాలంటే మీరు మీ బావని పెళ్లి చేసుకోవాలి. ఇక అప్పుడైతే మీ బావ ఎప్పుడు లోయలో పడకుండా మీ దగ్గరే ఉంటారు అంటుంది రాములమ్మ. మైథిలి కళ్ళలో కాస్త సంతోషం కనిపిస్తూ, నిజమా? నిజంగానే నేను మా బావని పెళ్లి చేసుకుంటే బావ ఇక ఎప్పుడు లోయలో పడడా అని అడుగుతుంది అమాయకంగా. అస్సలు పడరు మేడం, అందుకే త్వరగా మీరు మీ బావని పెళ్లి చేసుకోమని అడగండి అని అంటుంది. ఓ అయితే నన్ను పెళ్లి చేసుకోమని బావని వెంటనే అడుగుతాను. బావ లోయలో పడకుండా ఉంటానంటే ఎన్నిసార్లైనా బావని పెళ్లి చేసుకుంటాను అంటూ సంబరంగా చెప్తుంటుంది. రాములమ్మ ఆలోచించుకుంటూ, నిజంగానే మైథిలి మేడం బాబుగారిని క్షమిస్తుందని నమ్మకం నాకు కూడా లేదు. అందుకే మైథిలి మేడం ఇలా ఉన్నప్పుడే మేడంకి బాబుగారికి పెళ్లి జరిగితే బాగుండు. తర్వాత మేడం తన పిచ్చి తగ్గి మామూలు మనిషి అయినా కూడా కళ్యాణ్ బాబు గారు భర్త అవుతారు కాబట్టి ఏదో ఒక విధంగా క్షమిస్తుంది అని అనుకుంటుండగా, బావ రాగానే పెళ్లి చేసుకుంటాను, లేకపోతే బావ లోయలో పడతాడు కదా అని పిచ్చి మాటలు మాట్లాడుకుంటూ కూర్చుంటుంది. శ్రేయ కూర్చొని మోహన్ చెప్పిన మూడు కోరికల గురించి ఆలోచిస్తూ, కళ్యాణ్ని ఏమో అనుకున్నాను కానీ మంచి రొమాంటిక్ పర్సనే, అందుకే ఆ మైథిలి మీద అలా కోరికలు పెట్టుకున్నాడు. ఇప్పుడు మనకి ఆ కళ్యాణ్ మైథిలి విడిపోవడం కావాలి. అలా విడిపోవాలి అంటే మైథిలి నార్మల్ కావాలి. తనకి ఆ పిచ్చి తగ్గితే కనీసం కళ్యాణ్ని చూడటానికి కూడా తను ఇష్టపడదు. కానీ ఈ పిచ్చిదానికి పిచ్చి ఎప్పుడు తగ్గాలి? వీళ్ళిద్దరూ ఎప్పుడు విడిపోవాలి? అసలు వీరిద్దరూ పర్మనెంట్గా విడిపోవడానికి ఈ కోరికలు అనే కాన్సెప్ట్ నాకేమైనా పనికి వస్తుందా అని ఆలోచిస్తూ ఉంటుంది.
ఆఫీసులో ఉన్న కళ్యాణ్ ఎప్పటికప్పుడు రాములమ్మకి ఫోన్ చేసి మైథిలి గురించి తెలుసుకుంటూ ఉంటాడు. ఇలా కొన్ని గంటలు టైం గడిచేసరికి మైథిలి మళ్ళీ కళ్యాణ్ మీద బెంగ పెట్టుకొని, బావా ఇంకా రాలేదు, బావ లోయలో పడతాడు రాములమ్మ, నాకు బావ కావాలి అంటూ ఏడుపుకు లేస్తుంది. బాబుగారు బయలుదేరంటమ్మా, కాసేపట్లో వచ్చేస్తారు అని చెప్పి రాములమ్మ మైథిలిని ఓదారుస్తుండగా కళ్యాణ్ లోపలికొచ్చి మైథిలి అని పిలుస్తాడు. వాళ్ళ బావని చూడగానే మైథిలికి ప్రాణం లేచి వచ్చినట్టుగా ఫీల్ అవుతూ బావా అంటూ దగ్గరికి వెళ్ళి కళ్యాణ్ మొహం చేతిలోకి తీసుకొని, నీకు ఏమీ కాలేదు కదా బావా, నువ్వు లోయలో పడలేదు కదా అని అడుగుతుంది. నాకేమీ కాలేదు మైథిలి, నేను త్వరగా తిరిగి వస్తానని చెప్పాను కదా, ఇంకా ఎందుకు ఏడుస్తున్నావు అంటూ తన కన్నీళ్ళు తుడిచి తీసుకెళ్ళి కూర్చోబెట్టి తన పక్కనే కూర్చుంటాడు. నన్ను పెళ్లి చేసుకోకుండా నువ్వు బయటికి వెళ్ళొద్దు బావా, తొందరగా మనం పెళ్లి చేసుకుందాం అని అడగడం మొదలు పెడుతుంది. కళ్యాణ్ తన మాటలకు ఆశ్చర్యపోతూ, పెళ్లి చేసుకోవడం ఏంటి మైథిలి అని అడుగుతాడు. మనం పెళ్లి చేసుకుంటే నువ్వు లోయలో పడవని రాములమ్మ చెప్పింది బావా, అందుకే మనం తొందరగా పెళ్లి చేసుకుందాం బావా అంటుంది అమాయకంగా. కళ్యాణ్ రాములమ్మ వైపు కోపంగా చూస్తుంటాడు. కళ్యాణ్ కోపాన్ని చూసి రాములమ్మ మెల్లగా అక్కడి నుంచి జారుకుంటుంది. నువ్వు లోయలో పడకుండా ఉండాలంటే త్వరగా మనకి పెళ్లి జరగాలి బావా, మనం ఇప్పుడే వెళ్ళి పెళ్లి చేసుకుందాం పదా బావా అంటూ తొందర పెడుతుంటుంది. తన అమాయకత్వానికి కళ్యాణ్ జాలి పడుతూ, రాములమ్మ నీకు అబద్ధాలు చెప్పింది మైథిలి, మనం ఇప్పుడు పెళ్లి చేసుకోకూడదు, మనకి పెళ్ళి కాకపోయినా నేనేమి లోయలో పడను, నా గురించి భయపడకు అని నచ్చ చెప్తుంటాడు. లేదు, నువ్వే అబద్ధాలు చెప్తున్నావు, రాములమ్మే నిజాలు చెప్పింది, మనకు పెళ్ళైతే నువ్వు లోయలో పడకుండా ఉంటావంట, తొందరగా మనం పెళ్లి చేసుకుందాం బాబా అంటూ మారం చేస్తుంటుంది. ఇక తను వినదని కళ్యాణ్కి అర్థమే, సరే సరే పెళ్లి చేసుకుందాం అంటూ తన దారిలోకి వచ్చి నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తుంటాడు. ఈలోపు పోలేరమ్మ తల్లి దగ్గరికి వెళ్ళిన అనసూయం గారు అర్జున్ కార్ పార్కింగ్ చేసి లోపలికి వస్తుంటారు. అయితే మనం ఇద్దరం తొందరగా పెళ్లి చేసుకుందాం బావా, మనం పెళ్లి చేసుకుంటే ఇక నీకు ఏమీ కాదు అంటూ పిచ్చి మాటలు మాట్లాడుతుంటే అనసూయం గారు అర్జున్ కూడా ఆ మాటలు ఆశ్చర్యంగా వింటూ లోపలికి వస్తారు. సరే నువ్వు చెప్పినట్టు చేద్దాం మైథిలి అని అంటుండగానే వాళ్ళిద్దరూ లోపలికి రావడం చూసి, దర్శనం బాగా జరిగిందా గ్రాని అని అడుగుతాడు. బాధలో మునిగి ఉన్న అనసూయం గారు కన్నీళ్లు బయటికి రానివ్వకుండా కంట్రోల్ చేసుకుంటూ, బాగానే జరిగింది నానా అంటుంది. కానీ కళ్యాణ్ ఇద్దరి మొహాల్లో కనిపిస్తున్న ఆందోళన గమనించి, ఏంటి ఇద్దరు అలా ఉన్నారు అని అడుగుతాడు. ఏమీ లేదు నాన్న, చాలా దూరం నుంచి ప్రయాణం చేసి వచ్చాం కదా, అలసిపోయాము అంతే అంటుంది అనసూయమ్మ గారు. వాళ్ళిద్దరు కూర్చోగానే రాములమ్మ వాళ్ళిద్దరికి మంచినీళ్ళు తెచ్చి ఇస్తుంది. చెప్పు బావా, మనం పెళ్ళి ఎప్పుడు చేసుకుందాం అని మైథిలి మళ్ళీ అడగడం మొదలు పెడుతుంది. ఇవాళ మైథిలి కొత్తగా మాట్లాడుతుంది ఏమిట్రా, పెళ్ళి చేసుకోమని అడుగుతుందేంటి అని అడుగుతాడు అర్జున్. అదిగో ఆ రాములమ్మ చేస్తుంది ఇదంతా, మైథిలిని చూసుకోమని చెప్పి నేను బయటికి వెళ్ళాను. ఈలోపు మైథిలికి ఏం చెప్పిందో ఎలా చెప్పిందో తెలీదు. వచ్చిన దగ్గర నుంచి మనం పెళ్లి చేసుకుందాం బావా అని మారం చేయటం మొదలుపెట్టింది అంటూ రాములమ్మ వైపు కోపంగా చూస్తాడు. మీరు కూడా ఒకసారి ఆలోచించండి బాబుగారు, మీ ఇద్దరికీ ఇప్పుడు పెళ్లి జరిగితే మైథిలి మేడం మిమ్మల్ని భర్తగా క్షమిస్తుంది అని అంటుంది రాములమ్మ వాళ్ళ మీద ఉన్న అభిమానంతో. నోరు మూసుకో రాములమ్మ, నువ్వు ఇంకొకసారి మైథిలి ముందు ఇలా మాట్లాడావంటే ఊరుకోను అంటూ రాములమ్మ మీద సీరియస్ అవుతాడు కళ్యాణ్. అనసూయం గారికి అర్జున్కి వాళ్ళ మాటలు వింటుంటే స్వామీజీ చెప్పిన జాతకం గుర్తొస్తుంటుంది. కళ్యాణ్ అంతే కోపడుతూ, ఈ మధ్య రాములమ్మకి బాగా చనువిస్తున్నావు గ్రాని, అందుకే మితిమీరి ప్రవర్తిస్తుంది అంటూ మైథిలి ముందే సీరియస్ అవుతుంటాడు. మైథిలికి అలా చెప్పడం తప్పు కదా రాములమ్మ అంటూ అనసూయం గారు కూడా రాములమ్మ మీద సీరియస్ అవుతుంది. మీరు నన్ను ఎన్నైనా తిట్టండి, కానీ మేడంకి కళ్యాణ్ బాబు గారికి పెళ్ళి కావాల్సిందే అంటూ ఖాళీ గ్లాసులు తీసుకొని లోపలికి వెళ్తుంది రాములమ్మ. తన మాటలకి కళ్యాణ్ కోపంగా చూస్తుంటే, రాములమ్మని అపార్థం చేసుకోకురా, మీ మీద అభిమానంతోనే తను అలా మాట్లాడుతుంది అని అంటుంది అనసూయం గారు. తను మన మంచి గురించే ఆలోచిస్తుందని నాకు తెలుసు గ్రాని, కానీ మైథిలి ఉన్న పరిస్థితిలో ఇలా మాట్లాడడం తప్పు కదా, ఇప్పుడు మైథిలి ఆ విషయాన్ని వదిలిపెట్టడం లేదు అంటూ మైథిలి వైపు చూసేసరికి కళ్యాణ్ కోపానికి మైథిలి భయంతో ముడుచుకొని బెదిరిపోతూ చూస్తుంటుంది. ఎందుకు భయపడుతున్నావు మైథిలి, నేను తిట్టింది రాములమ్మని, నేను కాదు అంటూ తనని దగ్గరకు తీసుకుంటాడు. నువ్వెందుకు రాములమ్మని తిడుతున్నావు బావా, మనం పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టం లేదా అని అడుగుతుంది అమాయకత్వంతో. కళ్యాణ్కి ఏ సమాధానం చెప్పాలో తెలియక బాధగా చూస్తుంటాడు. అనసూయం గారి అర్జున్ పరిస్థితి కూడా అదే. చెప్పు బావా, ఎందుకు రాములమ్మని తిడుతున్నావు, నన్ను పెళ్లి చేసుకోవడం నీకు ఎందుకు ఇష్టం లేదు అని అడుగుతుంది అదే అమాయకత్వంతో. అదేమీ లేదు మైథిలి, నిన్ను పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టమే, కానీ నీకిప్పుడు ఆరోగ్యం అంతగా బాగోలేదు. నీ ఆరోగ్యం పూర్తిగా కుదుట పడ్డాక నన్ను పెళ్లి చేసుకుంటావా బావా అని అడిగితే ఖచ్చితంగా నిన్ను పెళ్లి చేసుకొని నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాను మైథిలి అంటూ మనసులో ఉన్న మాటలను కన్నీటి పొరలతో బయటికి చెప్తాడు. కళ్యాణ్ మనసులో ఉన్న బాధ అనసూయం గారికి అర్జున్ కూడా అర్థమై కన్నీళ్ళు వస్తుంటాయి. అప్పటి వరకు వద్దు బావా, మనం ఇప్పుడే పెళ్లి చేసుకుంటే నువ్వు లోయలో పడకుండా ఉంటావు అంటూ అమాయకంగా మాట్లాడుతుంది. సరే మైథిలి, నువ్వు చెప్పినట్టే చేద్దాం. ఒక మంచి రోజు చూసుకొని మనం పెళ్లి చేసుకుందాం, సరేనా అంటూ తన దారిలో వచ్చి నచ్చ చెప్తుంటాడు. తొందరగా ఆ మంచి రోజుని తీసుకురా బావా, నువ్వు ఎంత తొందరగా మంచి రోజుని తీసుకొస్తే మనం అంత తొందరగా పెళ్లి చేసుకుందాము అంటూ మారంగు చేస్తుంటుంది. మైథిలి తిరిగి రాములమ్మ మాత్రం సంతోషపడుతూ, అలాగే అడగాలి మేడం, మీ గోల తట్టుకోలేక బాబుగారు మిమ్మల్ని పెళ్లి చేసుకుంటే భలే ఉంటుంది అనుకుంటూ సంతోషపడుతుంటుంది. నైట్ 12 అవుతుండగా మైథిలి ఆదమర్చి నిద్రపోతుంటే కళ్యాణ్ తనని ఒడిలో పడుకోబెట్టుకొని ఆలోచిస్తూ, ఏది గుర్తులేని మైథిలికి ఒక లోయ సంఘటన బాగా గుర్తుండిపోయింది. ఈ విషయం గురించి డాక్టర్తో మాట్లాడాలి. నేను చేయబోయే ప్రయత్నం ద్వారా మైథిలి మామూలు మనిషి అవుతుందేమో చూడాలి అని ఆలోచిస్తుంటాడు. మనం పెళ్లి చేసుకుందాం బాబా, లేకపోతే లోయలో పడతావు అంటూ నిద్రలో కూడా అదే కలవరిస్తూ ఉంటుంది మైథిలి. కళ్యాణ్ తన తల నిముతూ, నిన్ను పెళ్లి చేసుకునే అదృష్టం నాకు ఉందో లేదో తెలియడం లేదు మైథిలి అంటూ కన్నీళ్ళు పెడుతుంటాడు. ఇక అనసూయం గారు కూడా నిద్రపోకుండా బాబు పక్కన పడుకొని స్వామీజీ చెప్పిన మాటలను పదే పదే గుర్తు చేసుకుంటూ, నా మనోరాలకి మృత్యుగండము అంటేనే భయంగా ఉంది. అయిన వాళ్ళ దగ్గర నుంచి తనకు ప్రమాదం ఉందని స్వామీజీ చెప్పాడు. నాకు తెలిసి కళ్యాణ్తో తన్నులు తిన్న ఈశ్వర్, లత అంత ధైర్యం చేయలేరు. ఇక మిగిలింది భుజంగరావు. వాడు ఇంకా బతికే ఉన్నాడు అంటే నమ్మకం కుదరటం లేదు. ఏమైనా నా మనవరాల్ని జాగ్రత్తగా చూసుకోవాలి అని అనుకుంటూ కన్నీళ్ళు పెడుతుంటుంది. మైథిలికి ట్రీట్మెంట్ చేసే డాక్టర్కి ఎదురుగా కళ్యాణ్ కూర్చొని, ఇప్పుడు నేను నా రిస్క్ గురించి ఆలోచించడం లేదు డాక్టర్. మైథిలి ఎలాగైనా మామూలు మనిషి కావాలి. నేను ఎక్కడ లోయలో పడతానని తను అనుక్షణం భయపడుతుంది. అంటే నేను లోయ ప్రమాదంలో ఉన్న సంఘటన తనకి బాగా గుర్తుండిపోయింది. అందుకే మీ పర్యవేక్షణలో మైథిలిని మళ్ళీ నేను ఆ లోయ ప్రాంతానికి తీసుకెళ్ళాలి అనుకుంటున్నాను. తన ముందే నేను మళ్ళీ లోయలో పడుతున్నట్టుగా కనిపిస్తే తనకి అంతా గుర్తొచ్చి నార్మల్ అవుతుందేమోనని చిన్న ఆశ డాక్టర్ అని అంటాడు.
మీరు చెప్తున్నది బాగానే ఉంది, కానీ మీరు చేసే ప్రయత్నం వల్ల మైథిలి మెంటల్ కండిషన్ ఎంతవరకు సక్సెస్ అవుతుందనేది నేను ఖచ్చితంగా చెప్పలేను. తను నార్మల్ అవ్వచ్చు, కాకపోవచ్చు. 50-50% ఛాన్సెస్ మాత్రమే ఉన్నాయి అంటాడు డాక్టర్. 50% అంటున్నారు కదా డాక్టర్, ఈ ప్రయత్నం చేసి చూద్దాం అంటాడు ఆశగా. కానీ కళ్యాణ్ గారు, అది ప్రమాదకరమైన ఏరియా, మీరు చాలా రిస్క్ తీసుకోబోతున్నారు అని అంటాడు డాక్టర్. మైథిలి నార్మల్ అవుతుంది అంటే నా ప్రాణాలు పోయినా పర్వాలేదు డాక్టర్, నాకు మైథిలి పూర్తిగా కోలుకోవడం కావాలి అని అంటాడు. కొద్దిసేపటికి ఇదే విషయం కళ్యాణ్ ఫోన్ చేసి ఆర్యకి చెప్తుంటాడు. నీకు కూడా ఏమైనా పిచ్చి పట్టిందా కళ్యాణ్? ఇలాంటి రిస్క్ చేయడం నీ ప్రాణాలకి ఎంత ప్రమాదకరమో తెలుసా అంటూ ఆర్య కళ్యాణ్ మీద సీరియస్ అవుతుంటే కాస్త దూరంలో ఉన్న శ్రేయకి ఆ మాటలు వినిపించి దగ్గరికి వస్తుంది. ఈ ప్రయత్నం చేస్తే మైథిలి పూర్తిగా నార్మల్ అవుతుందేమోనని నా మనసు గట్టిగా చెప్తుంది ఆర్య. దీనికి మీ అందరి సహకారం కూడా కావాలి, అందుకే మీకు కూడా చెప్తున్నాను అంటాడు కళ్యాణ్. నువ్వు ఎన్నైనా చెప్పు కళ్యాణ్, ఈ ప్రయత్నం మాత్రం వద్దు, ప్లీజ్ మానుకో అంటూ ఆర్య బతిమలాడుతుంటాడు. లేదు ఆర్య, నేను ఈ ప్రయత్నం చేసి తీరాలి. నువ్వు అర్జున్ నాకు సహాయం చేస్తారా లేదా అనేది ఇక మీ ఇష్టానికి వదిలేస్తున్నాను, నా నిర్ణయం మాత్రం మారదు అని కళ్యాణ్ ఫోన్ పెట్టేస్తాడు. ఏమైంది ఆర్య, కళ్యాణ్తో అంత సీరియస్గా మాట్లాడుతున్నావేంటి అని అడుగుతుంది శ్రేయ. మైథిలి కోసం కళ్యాణ్ పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తున్న శ్రేయ, చూస్తూ చూస్తూ ప్రమాదంలోకి వెళ్ళబోతున్నాడు అని కళ్యాణ్ చెప్పింది తనకు చెప్తాడు. శ్రేయ మనసులో ఆలోచించుకుంటూ, కళ్యాణ్కి ఏమీ కాకుండా మైథిలికి పిచ్చి తగ్గితే నాకు కాస్త మంచి రోజులు వచ్చినట్టే అని అనుకొని సంతోషపడుతుంటుంది. తను ఆ సంతోషంలో ఉండగానే ఆర్యాకి అర్జున్ దగ్గర నుంచి కాల్ వస్తుంటుంది. హలో అర్జున్, కళ్యాణ్ ఏంటి అలా ఆలోచిస్తున్నాడు? అది వాడికి ప్రమాదం అని చెప్తున్నా కూడా వినడం లేదు అంటాడు ఆర్య బాధపడుతూ. నేను కూడా ఎంతో చెప్పి చూశాను ఆర్య, నా మాట కూడా వినడం లేదు. వాడు పట్టుపట్టాడంటే ఇక వదలడు. ముందు మనం రేపు ఉదయం ఆ ప్రాంతానికి వెళ్ళి ఒకసారి అంతా పరిశీలిద్దాం. కళ్యాణ్కి ఎలాంటి ప్రమాదం జరగకుండా జాగ్రత్తలు తీసుకుందాం అని మాట్లాడుతుంటాడు అర్జున్. ఆ రోజు నైట్ అనసూయం గారు కళ్యాణ్తో మాట్లాడుతూ, నువ్వు చేయబోయే ఈ ప్రయత్నం గురించి వింటుంటే నాకు కూడా భయంగా ఉంది కళ్యాణ్ అంటుంది బాధపడుతూ. అందరూ నా గురించి బాధపడుతున్నారు, కానీ పిచ్చి పట్టిన మైథిలిని అలా చూసి నేను ఎంతగా తలడిల్లిపోతున్నానో నాకు మాత్రమే తెలుసు గ్రాని. మైథిలి ఈ పరిస్థితికి రావడం, అది నా కారణంగా రావడం భరించలేకపోతున్నాను. నేను ఏమైనా పర్వాలేదు, మైథిలి బాగుండాలనే నిర్ణయానికి వచ్చి ఈ సాహసం చేయబోతున్నాను గ్రాని అంటాడు.
నీ మంచి మనసుకి అంతా మంచే జరగాలని కోరుకుంటున్నా నాన్న. ఆ దేవుడి దయ వల్ల మైథిలి కోలుకొని మామూలు మనిషి అయితే మనకి అంతకన్నా సంతోషం లేదు. కానీ నువ్వు చేసిన తప్పుకి మైథిలి నిన్ను ఎలా నిందించినా తట్టుకుని నిలబడగలిగే మనోధైర్యాన్ని కూడా పెట్టుకో అని అంటుంది. నేను అన్నిటికీ సిద్ధపడే ఉన్నాను గ్రాని. చివరికి మైథిలి నాకు ఉరి శిక్ష వేసినా ఆ శిక్షను అనుభవించడానికి నేను సిద్ధపడే ఉన్నాను అంటాడు బాధపడుతూ. మనవడి మాటలకు బాధపడుతూనే ఆర్య అర్జున్తో పాటు నేను కూడా అక్కడికి వస్తాను నానా అని అంటుంది. నువ్వు అక్కడికి వస్తే అనవసరంగా కంగారు పడతావు గ్రాని, నీకెందుకు టెన్షన్ చెప్పు, నువ్వు ఇక్కడే ఉండు అంటాడు కళ్యాణ్. నా అనుభవంలో ఇలాంటి టెన్షన్స్ బాధలు ఎన్నో పడ్డాన్రా, ఇవి నాకు కొత్త ఏమీ కాదు. నువ్వు అక్కడ ప్రమాదంలో ఉంటే నేను ఇక్కడ ప్రశాంతంగా ఉండలేను. ఏది ఏమైనా నేను కూడా అక్కడికి వస్తాను అని అంటాడు. అని అంటుంది. ఇంతలో బాబా బాబా ఎక్కడున్నావు అంటూ మైథిలి కేకలు వినిపిస్తుంటాయి. మైథిలి లేచినట్టుంది గ్రాని, వెళ్తాను అంటూ కళ్యాణ్ అక్కడి నుంచి వెళ్తాడు. పెళ్లి చేసుకుందామంటే బావ వినలేదు. బావ లోయ దగ్గరికి వెళ్ళాడో ఏమో, అక్కడి నుంచి కింద పడతాడో ఏమో అంటూ ఏడుస్తూ బెడ్ మీద నుంచి లేవబోతుంటే కళ్యాణ్ తన దగ్గరికి వచ్చి, ఏంటి మైథిలి ఏడుస్తున్నావు అని అడుగుతాడు. మైథిలి కళ్యాణ్ హక్ చేసుకుని, నన్ను వదిలి వెళ్ళొద్దని చెప్పాను కదా బావా, మనం పెళ్లి చేసుకుందామంటే వినడం లేదు. మనం పెళ్లి చేసుకోకపోతే నువ్వు లోయలో పడతావు బావా, త్వరగా మనం పెళ్లి చేసుకుందాం బావా అంటూ ఏడుస్తుంటుంది. తన అమాయకత్వం మాటలకు కళ్యాణ్ బాధపడుతూ, చేసుకుందాం మైథిలి, రేపే మనమిద్దరం బయటికి వెళ్ళి పెళ్లి చేసుకుందాం వద్దాము సరేనా అంటాడు తన కన్నీళ్ళు తుడుస్తూ. నిజమా బావా, రేపే మన పెళ్లి చేసుకుందామా అని అడుగుతుంది సంతోషపడుతూ. నిజంగానే మైథిలి, ఇక నువ్వు నా గురించి అసలు భయపడాల్సిన అవసరం లేదు, ధైర్యంగా ఉంటావు అంటాడు తన మొహాన్ని చేతిలోకి తీసుకుంటూ. అమ్మయ్యా, మా బావ పెళ్ళి కొప్పుకున్నాడు, ఇక రాములమ్మ చెప్పినట్టు నువ్వు లోయలో పడవులే బావా అంటుంది అదే అమాయకత్వంతో. సరే, నీ నిద్ర డిస్టర్బ్ అవుతుంది, ఇక పడుకో అంటూ తను పడుకోవటానికి దిండు సెట్ చేసి పడుకోబెడతాడు. నువ్వు పడుకుంటేనే నేను కూడా పడుకుంటాను బావా, లేకపోతే నువ్వు నన్ను వదిలేసిపోతావు అంటుంది బాధగా చూస్తూ. నేను కూడా పడుకుంటాను అంటూ తనని పక్క పడుకోబెట్టి తన పక్కన కళ్యాణ్ కూడా పడుకుంటాడు. కొద్దిసేపటికి కళ్యాణ్ ఛాతీ మీద తలపెట్టి ఆదమర్చి నిద్రపోతుంటుంది మైథిలి. చిన్నపిల్లలాగా కళ్యాణ్ తన దగ్గరకు తీసుకొని, బహుశా రేపటి నుండి నువ్వు నాకు పూర్తిగా దూరం అవుతావేమో మైథిలి అంటూ తన నుదుటి మీద ప్రేమగా ముద్దు పెట్టుకొని కన్నీళ్ళు పెడుతుంటాడు.
మరుసటి రోజు మైథిలి కొత్త చీరలో అద్దం ముందు రెడీ అవుతూ, బావ నన్ను తీసుకెళ్ళి పెళ్లి చేసుకోబోతున్నాడు, ఇక బావ లోయలో పడడు అంటూ సంబరపడుతుంటుంది. కళ్యాణ్ లోపలికి వచ్చి తన అమాయకమైన మాటలకు బాధగా నవ్వుకుంటూ దగ్గరికి వచ్చి, ఇక వెళ్దామా మైథిలి అని అడుగుతాడు. బాబా నేను ఈ చీరలో ఎలా ఉన్నాను అని అడుగుతుంది. నీకేంట్రా బంగారానివి అంటూ తన మొహం చేతిలో తీసుకుని నుదుటిన ముద్దు పెట్టుకొని లాలనగా తనని హృదయానికి హత్తుకొని, నువ్వు నాకు ఇంత దగ్గరగా ఉండే క్షణాలు మళ్ళీ రాకపోవచ్చేమో బంగారం అని అనుకుంటూ ఉండగానే కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటాయి. మైథిలి కూడా కళ్యాణ్ హృదయంలో ఒదిగిపోతుంది. కొన్ని క్షణాలకి కళ్యాణ్ కన్నీళ్ళు తుడుచుకొని, ఇక వెళ్దాం పదా మైథిలి అంటూ తన భుజం చుట్టూ చేయి వేసి తీసుకెళ్తుంటాడు. సీతారాముడిలాగా వాళ్ళిద్దరూ అలా మెట్లు దిగి కిందికి వస్తుంటే అనసూయం గారికి రాములమ్మకి చూడటానికి రెండు కళ్ళు చాలవు అన్నట్టుగా ఉంటుంది ఆ జంటను చూస్తుంటే. వాళ్ళు అలా చూస్తుండగానే ఇద్దరు కిందికి వస్తారు. రాములమ్మ, నువ్వన్నట్టే నేను బావ పెళ్లి చేసుకోవడానికి వెళ్తున్నాము అంటుంది మైథిలి సంబరపడుతూ. రాములమ్మ కళ్ళలో కన్నీళ్ళు తిరుగుతూ, పెళ్ళికి కాదమ్మా, మీరిద్దరు విడిపోవడానికి వెళ్తున్నారు అని అనుకుంటుంది మనసులో. అనసూయం గారు కన్నీళ్ళు పెట్టుకుంటూ మనవడి మొహం చేతిలోకి తీసుకొని, నీ మర్దల్ని మామూలు మనిషిని చేయటానికి పెద్ద సాహసమే చేయబోతున్నావు, జాగ్రత్త నాన్న, అలాగే మైథిలి కూడా జాగ్రత్త అని అంటుంది. అలాగే గ్రాని అని అర్జున్ నేను కారులో తీసుకొస్తానన్నాడు, ముందు మేము వెళ్తాము, వెనక మీరు రండి అంటాడు. అవును, మా పెళ్ళికి అందరూ రావాలి అంటుంది మైథిలి అమాయకంగా చూస్తూ. అనసూయం గారు మైథిలి మాటలకు బాధగా నవ్వుకుంటుంది. రాములమ్మ బాబుని తీసుకుని వస్తే కళ్యాణ్ బాబుని ఎత్తుకొని ముద్దు పెట్టుకొని తిరిగి బాబుని రాములమ్మకిచ్చి బాధగా ఐశ్వర్య నిలయాన్ని అంతా మళ్ళీ ఒకసారి చూసుకొని మైథిలిని తీసుకుని వెళ్తుంటాడు. కొద్దిసేపటికి కళ్యాణ్ డ్రైవ్ చేస్తున్న కార్ ఆ లోయ ప్రాంతం వైపు వెళ్తుంటుంది.
మరి ఆ లోయ ప్రాంతంలో అక్కడ ఏం జరుగుతుంది? కళ్యాణ్ చేయబోయే సాహసం వల్ల మైథిలి మళ్ళీ నార్మల్ అవుతుందా లేదా అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో ఎలా ఉంది అనేది దయచేసి కామెంట్స్లో తెలియచేయండి. అలాగే లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి.